Hi guys, welcome to my channel Varam multi gaddam. ఈరోజు మన వరం మల్టీ గడ్డంలో నిమ్మకాయ పచ్చడి చేస్తున్నాం, నిల్వ పచ్చడి. అది ఎలా చేయాలో, అందులోకి ఏమేమి వాడామో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు మరి, వచ్చేయండి. ముందుగా నేను ఇక్కడ నిమ్మకాయల్ని నీట్గా కడిగి తుడిచి పక్కన పెట్టుకున్నాను. ఈ నిమ్మకాయల్ని మంచిగా ఒక్క కాయని 8 పీసులు చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. అన్ని ముక్కల్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఒక కాయని 8 ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ నీట్గా కడిగి తుడిచిపెట్టుకున్నాను నిమ్మకాయల్ని. కొద్దిగా కూడా తడి ఉండకూడదండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. నీట్గా కడిగిన తర్వాత తుడిచేసి నీట్గా ఆరబెట్టుకోవాలి. కొద్దిగా కూడా తడి ఉండకూడదు. అన్ని ముక్కల్ని ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము అన్ని నిమ్మకాయల్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్ని ఈ గిన్నెతో నేను కొలుసుకుంటున్నాను. ఈ గిన్నెతో 4 గిన్నెలు నిమ్మకాయ ముక్కలు మనకు వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇదే గిన్నెతో ఒక గిన్నె రాళ్ళుప్పు తీసుకుంటున్నాను, రాక్ సాల్ట్. మంచిగా కొలుసుకోవాలండి. కొలుసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మంచి బాటిల్ తీసుకోవాలి. బాగా ఎయిర్ టైట్ ఉన్న మూతుండే బాటిల్ తీసుకోవాలండి. ఎందుకంటే మనకు ఇది 3 డేస్ వరకు మనము అలాగే ఉంచాలి. అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి కిందికి మీదకి. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక కప్పు రాక్ సాల్ట్ తీసుకున్నానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ రాక్ సాల్ట్ ముందుగా మనం ఆ బాటిల్లో కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ముక్కలు వేసుకోవాలి. అలా కొద్దిగా ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటూ రావాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, మళ్ళీ ముక్కలు వేసుకోవాలి. ఇలాగే ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఇందులోకి ఒక హాఫ్ చెంచా పసుపు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం మొన్న ఈ నిమ్మకాయ కట్ చేసినప్పుడు వస్తుంది కదా జ్యూస్, ఆ జ్యూస్ను కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒకసారి బాగా కుదుపుకోవాలండి.
కిందకి మీదకి మొత్తము ఈ సాల్ట్ పసుపు మొత్తం కలిసేలాగా కుదుపుకోవాలి. కుదుపుని ఈ బాటిల్ని మనం 3 రోజులు పక్కకు పెట్టేయాలి. ఈ 3 డేస్ మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కిందకి మీదకి కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఇది పోపు పెట్టుకోవడానికి కావాల్సిన దినుసులు ఎండుమిర్చి, కారం, ఇంగువ, ఆవాలు, మెంతిపిండి, ఆవపిండి, మనము కట్ చేసి నానబెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు, ఊరబెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాం పోపు కోసం. మనకు నిమ్మకాయ పచ్చడికి ఎక్కువ ఆయిల్ పడదండి. మనం అన్ని పచ్చళ్ళకి వేసినంత ఎక్కువ వేయాల్సిన పని లేదు. నేను ఇక్కడ ఒక పావు లీటర్ ఆయిల్ వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఇందులోకి మనం ఆవాలు వేసుకుని వేయించుకుందాం. ఆవాలు వేసి వేగిన తర్వాత మనము ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుని స్టవ్ కట్టేసుకోవాలి. ఆ వేడికే ఎండుమిర్చి వేగిపోతాయి. స్టవ్ కట్టేసుకోవాలండి, ఆన్లో ఉండకూడదు. ఇప్పుడు కట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను ఆవపిండిని వేయించి ఒక స్పూన్ ఆవపిండి వేసుకున్నాను. ఇప్పుడు అలాగే ఒక స్పూన్ మెంతిపిండి వేసుకున్నాను. అలాగే మనకి టేస్ట్ మనకి ఎంత కావాలో అంత ఇంగువ, నేను ఇక్కడ ఒక స్పూన్ వేసింటాను అనుకుంటా, నేను ఉతారుగా వేసాను. ఇంగువ ఎంత వేస్తే అంత బాగుంటుందండి ఏ పచ్చడైనా కానీ. అలాగే కారం కూడా వేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ స్టవ్ కట్టేసుకున్న ఆ వేడిలోనే వేసుకోవాలి కానీ మంట పెట్టుకుని వేసుకోకూడదు కారము. ఆ వేడికే చూడండి ఎలా వచ్చేస్తుంది నురుగా. వేసుకుని ఇది ఈ పోపు బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత మనం ముందుగా ఊరబెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీ ఎంతో టేస్టీ మన నిమ్మకాయ నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది కదా టెంప్టింగ్గా పికిల్. మీకు కూడా కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలోకి సూపర్గా ఉంటుంది. అలాగే వేడివేడి అన్నంలో కూడా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు మనము ఒక గాలి పోనటువంటి ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ నిల్వ ఉంచుకుంటే మనకు 3 months to 4 months వరకు ఉంటుందండి, ఏం పాడవదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. అంతే, మన పికిల్ రెడీ అయిపోయింది, నిమ్మకాయ పచ్చడి. Thank you for watching.